ఇంకా దేవా దగ్గరకు వచ్చి కూర్చుంటుందన్నమాట మిథున. ఏంటి నువ్వు నా దగ్గర వచ్చి కూర్చున్నావులే ఇక్కడి నుంచి అని అంటే, ఏంటి దేవా అలా మాట్లాడుతున్నావు అంటే, నేనంటే నీకు చాలా ఇష్టం కదా అంటే, ఎవరు చెప్పారు నువ్వంటే నాకు ఇష్టమని, నువ్వంటే నాకు ఇష్టమే లేదు అంటే, ఎందుకు దేవా నా మీద ప్రేమను ఆపుతున్నావు నువ్వు, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకైతే తెలుస్తుంది, కానీ నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు అనేది నాకు అర్థం కాలేదు, నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటే, నా దగ్గర పనుకోవద్దు, వెళ్ళు వెళ్ళి వేరే దగ్గర పనుకుంటే భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే పనుకోవాలి అన్న విషయం అయితే మిథున అయితే అంటుందన్నమాట. మిథునాకి తెలుసు దేవా నన్ను ఇష్టపడుతున్నాడు అని చెప్పేసి, కానీ ఏదో బలమైన కారణంతో నన్ను నువ్వు దూరం పెడుతున్నావు, అది ఏంటో కనుక్కోకుండా వదలను నేను అంటే, కారణము లేదు కాకరకాయ లేదు, ముందు ఇక్కడి నుంచి లేచి వెళ్ళు అని చెప్పి దేవా అంటాడు. నేను వెళ్ళనంటే వెళ్ళను, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది దేవా, నేత్ర విషయంలోనే నువ్వేం చేయలేదు, ఇంకా నన్నేం చేస్తావు, అందువల్ల ఏంటంటే నేను నీ కాడే ఉంటాను అని చెప్పేసి అయితే మిథున అంటుంది.